అనన్య వచ్చింది కదా?
ఇంకా రాలేదురా.
ఇంకా రాలేదా? నాకంటే ముందు 2 రోజుల ముందే బయలుదేరింది కదరా. ఇంకా రాలేదంటే ఏంటి అర్థం?
నువ్వే అన్నావు కదా కనెక్టింగ్ ఫ్లైట్ అని, ఒకవేళ దానివల్ల లేట్ అయింటుందేమో.
తను ప్రెగ్నెంట్గా ఉందిరా, భయంగా ఉందిరా నాకు.
భయపడకరా, తను వచ్చేస్తుందిలే. దీపిక బుజ్జమ్మ ఇంటికి వెళ్ళి మనం వెళ్ళి అమ్మని చూద్దాం.
పేరేంటి?
ఇంద్రాణి.
ఏ ఏరియా?
మర్రిపాలు.
13వ నంబర్ బాక్స్. సార్ రండి.
పిలుస్తుంటే నానమ్మ ఎందుకు లేవట్లేదు? నానమ్మ నాతో ఎప్పుడు మాట్లాడుతుంది నాన్న? నాన్న, అమ్మ ఎప్పుడు వస్తుంది?
అమ్మా అమ్మా వస్తుంది.
అమ్మ పోయిన బాధలో ఉంటూనే ఎప్పుడో బయలుదేరిన అనన్య ఇంకా ఇంటికి రాలేదని తన హాస్టల్ ఫ్రెండ్సు, పనిచేసిన హాస్పిటల్ అని అందర్నీ అడిగి చూశాడు. ఏం చేయాలో అర్థం కాక పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళాడు.
నీ పేరేంటి?
Rudra sir.
సరే, నేను మళ్ళీ మాట్లాడతాను. సైన్ చేయి. ఇలాగే ఒకడు పోయిన నెల వైఫ్ మిస్సింగ్ అని కంప్లైంట్ ఇచ్చాడు.
అలాగే సార్.
2-3 రోజులు నైట్ అంటే మేము వెతికాం. చివరికి వాడే వైఫ్ని చంపాడని తెలిసింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ కాలంలో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వాడే క్రైమ్ చేస్తున్నాడు.
మనం కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ట్రై చేద్దాం పద.
ఏయ్, నువ్వెక్కడెక్కడి కంప్లైంట్ ఇచ్చినా సరే అది లోకల్ స్టేషన్కే రావాలి. ఇన్స్పెక్టర్ నేనే కనిపెట్టాలి, నేనే యాక్షన్ తీసుకోవాలి. అది నా పవర్, అర్థమైందా? సొంత ఊరు వదిలేసి ఈయన జల్సా చేయడానికి ఊరి మీద తిరగడానికి లండన్ వెళ్తారట. పెళ్ళాన్ని ఇక్కడ పంపిస్తారంట, తను మిస్ అయిపోతుందంట. ఈయన కానీ వచ్చి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మేము కనిపెట్టేయాలి కదా. ఏయ్, వెళ్ళి బండి తీయమను.
అలాగే
Sir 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 sorry sir.
చెయ్యి మీద
సారీ. మా అమ్మ అంటే నాకు ప్రాణం సార్. ఆవిడ సంతోషం కోసమే నేను లండన్కి వెళ్ళాను. కానీ నేను వెళ్ళి తిరిగి వచ్చేలోగా మా అమ్మ చనిపోయింది సార్. నిన్నే సార్ అంత్యక్రియలు చేశాం. మధ్యలో నా వైఫ్ ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో అర్థం కావట్లేదు సార్.
తను 8 నెలలు ప్రెగ్నెంట్గా ఉంది సార్. చాలా భయంగా ఉంది సార్.
సరే, నేను చూస్తాను.
ఎలాగైనా మీరే హెల్ప్ చేయాలి సార్, ప్లీజ్ సార్.
సరే, లే బాబు లే.
మీ కాళ్ళు పట్టుకుంటాను Sir, please sir.
ఏంటి అది కాళ్ళు పట్టుకుంటామంటే? హెడ్డో ఆ కంప్లైంట్ ఇవ్వండి.
సార్. Okay sir.
Show, అయిపోయింది, అంతా అయిపోయింది. నాకేం అర్థం కావట్లేదు.
ఏమండి, లోపల జరిగిందంతా నేను చూశాను. మీ వైఫ్ వైజాగ్ ఎయిర్పోర్ట్కి వచ్చి చేరుకున్నారని మీరు చెప్పిందాన్ని ఇంకా ఇన్స్పెక్టర్ నమ్మట్లేదు. ఈ టికెట్ ఆధారాలు సరిపోవు, ఇంకేమైనా ఆధారాలుంటే తీసుకురండి.
ఇంకేం ఆధారం?
నేను చెప్పినట్టు చేయండి. తిన్నగా ఎయిర్పోర్ట్కి వెళ్ళండి. మీ వైఫ్ వచ్చిన ఫ్లైట్ నెంబర్, ప్యాసింజర్ లిస్ట్, ఆవిడొచ్చిన టైం, ఈ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి ఇన్స్పెక్టర్కి తీసుకొచ్చి ఇవ్వండి.
ఎఫ్ఐఆర్ కాపీ లేకుండా ఎయిర్పోర్ట్లో మాలాంటి వాళ్ళు వెళ్ళి అడిగితే ఇస్తారా మేడం?
నేను ఒక నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి.
సరే.
కల్పన చెప్పే రుద్రని మొదటిసారి ఎయిర్పోర్ట్లో కలిశాను.
కల్పన మేడం మిమ్మల్ని కలవమని చెప్పారు, ఇది ఉంచండి సార్.
లోపల పెట్టు. పోలీసు వాళ్ళందరూ డబ్బులు తీసుకుంటారా? మిమ్మల్ని పంపించిందే కల్పన. తను నాకు చెల్లెలాంటిది. జరిగిందంతా చెప్పింది. డీటెయిల్స్ ఇవ్వండి.
ఇదిగోండి సార్.
ఎయిర్పోర్ట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూడలేకపోయినా ప్యాసింజర్ లిస్టులో అనన్య వైజాగ్ వచ్చినట్టు కన్ఫర్మ్ చేసుకున్నాం. ఎదురుగా ఉన్న ట్యాక్సీ సర్వీస్కి వెళ్ళి అనన్య పేరులో ఏదైనా ట్యాక్సీ బుక్ అయిందా అని కనుక్కున్నాం.
సార్, అనన్య రుద్ర కదా?
అందులో అనన్యాన్ని పికప్ చేసుకున్న ట్యాక్సీ డ్రైవర్ నెంబర్ అడిగి అతను కాల్ చేశాం.
అవును సార్, మీరు చెప్పే అమ్మాయి నేనే ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకున్నాను.
ఆవిడని డ్రాప్ చేసిన అడ్రస్ గుర్తుందా మీకు?
నేను అక్కడి నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు శివాజీనగర్ దాటాక బండి బ్రేక్ డౌన్ అయ్యి ఆగిపోయింది సార్. ఆ తర్వాత ఒక ఆటో ఆపి నేనే సార్ ఆవిడ అందులో పంపించాను.
ఆ ఆటో నెంబర్ ఏదైనా నోట్ చేశారా?
నోట్ చేశాను సార్.
సార్ ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఆవిడ హస్బెండ్ మాట్లాడతారట, ఒకసారి మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి బాబు.
సార్ ఇప్పుడు మీరు ఎక్కడున్నారు సార్?
ఇప్పుడు నేను గోపాలపట్నం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను.
సార్ నేను ఒక 10 మినిట్స్లో అక్కడికి వస్తాను, వెయిట్ చేస్తారా సార్?
బాబు, ఒక కప్పు పాలు ఇవ్వు. హలో, పాపకి పాలు కొనడానికి గేటు అవతలున్న పాల బూత్ దగ్గరికి వచ్చాను.
అన్న మీరు ఏం కలర్ షర్ట్ వేసుకున్నారు?
ఆఫ్ వైట్ లో గళ్ళ చొక్కా వేసుకున్నాను.
సరే సరే అన్న, అన్న నేను మిమ్మల్ని చూశానన్నా. అన్న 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 చూడండి అన్న, చూడండి అన్న, అన్న చూడండి అన్న, అన్న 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 ఆటో నెంబర్ చెప్తానన్నా అన్న. రాయ్ అన్న, రాయ్ ఎత్తండి రా.
ఎక్కడికి రా?
రే పాపోరా.
రే పోలీస్ కేసు అవుతుందిరా. నా మాట విని రారా రారా.
మావా, బండి పక్కన ఆపరా.
2 రోజుల క్రితం వైజాగ్ వస్తున్నట్టు మెసేజ్ పెట్టింది.
నీ పేరేంటి?
ఆ ఆటో నెంబర్ ఏదైనా నోట్ చేశారా?
నోట్ చేశాం సార్.
అన్న, ఆటో నెంబర్ చెప్తానన్నా. అన్నా
మావా, నువ్వేం టెన్షన్ అవకరా, మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా. కావాలంటే పొద్దున్నే కమిషనర్ ఆఫీస్కి వెళ్దాం, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
పోరా, ఇంకా పోలీసులు నమ్ముతున్నావంట్రా? అనన్య గురించి తెలుసుకోవడానికి మనకు దొరికిన ఒకే ఒక సాక్ష్యాన్ని మన కళ్ళ ముందే చంపేశారు కదరా. ఇంకా అర్థం కావట్లా? మావా, మన చుట్టూ పెద్దగా ఏదో జరుగుతుందిరా. అనన్యకి అక్కడేం కాలేదు మావా, ఇక్కడికి వచ్చాకే ఏదో అయింది. ఇక మీదట మనకి ఎవ్వడు హెల్ప్ చేయడరా. మనమే పరిగెత్తాలి, మనమే వెతకాలి, మనమే కొట్టాలి. నేను చెప్పినట్టు చెయ్యి. దీపిక కాల్ చేసి వెంటనే పాపం తీసుకుని మీ ఇంటికి వెళ్ళిపోమని చెప్పు.
ఇంకోసారి ఇలా చేసావో లోపలేస్తాను. నీ పెళ్ల మొహం చూసి వదిలేస్తున్నా.
ఇంకెప్పుడు ఇలా జరగదండి.
తప్పుకో, మీరు వెళ్ళండి.
అతని గొంతుకి వైర్ బిగించి లాక్కు వెళ్లే దృశ్యం హాస్పిటల్ బయట ఉన్న సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యింది.
మనకి ఎయిర్పోర్ట్ లో హెల్ప్ చేసిన పోలీస్ ఆయన ఫోన్ చేస్తున్నారు.
ఎక్కడున్నారు ఇప్పుడు?
గోపాలపట్నంలో సార్.
అక్కిరెడ్డిపాలెం సభ్య దగ్గరికి 10 నిమిషాలు వచ్చేస్తాను, మీరు వచ్చేయండి.
సరే సార్, వచ్చేస్తాం సార్. డ్రెస్ అంతా బ్లడ్, ఇంకేమైనా డ్రెస్ ఉందా కార్లో?
నీ సూట్ కేసు కార్లోనే ఉంది.
సార్ ఇలా రా. నువ్వేం అడుగుతావో తెలుసు. ఆ టాక్సీ డ్రైవర్ మర్డర్.
అవును సార్.
వైర్లతో ఇలాంటి మర్డర్లు 4 నెలల క్రితం భీమిలీ స్టేషన్లో రిపోర్ట్ అయ్యి రామ్నగర్ కోర్టులో ఎవిడెన్స్ లేదని కొట్టిపారేశారు.
నాకు దాని డీటెయిల్స్ ఇస్తారా ప్లీజ్?
వీడి పేరు జానీ, పెద్ద కిరాయి గుండా. వీడు పనిచేసేది పార్టీ వాళ్ళకి, నల్ల డబ్బున్న వాళ్ళకి. వీడు నీ వైఫ్ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నాడంటే వీడి టార్గెట్ నువ్వా నీ వైఫా అని అర్థం కావట్లేదు.
వరదన్న, పని అయ్యాక ఫోన్ చేస్తానన్నా.
క్యాబ్ డ్రైవర్ని ఎందుకు చంపావురా?
క్యాబ్ డ్రైవర్ని చంపమన్నారు, చంపాను. అంతకు మించి నాకు ఇంకేం తెలీదు.
తెలీదు?
చెప్తాను, చెప్తాను.
కొడుతున్నా ఎవడన్నా ఈడు?
రేయ్, లేపేంట్రా వాణ్ణి.